Hi friends, welcome to my channel Little Sisters Vlogs. ఈరోజు మన ఛానల్లో క్యాబేజీ కర్రీ అనేది ఎలా చేయాలో చూద్దామండి. నేనైతే ఈ క్యాబేజీ కర్రీని చేయడం కోసం ఒక హాఫ్ పీస్ క్యాబేజీని తీసుకున్నానండి. ఇది ఒక హాఫ్ కేజీ వరకు ఉంటుంది. దీనిని ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, నేనైతే ఈ విధంగా క్యాబేజీని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఎంతవరకు వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం క్యాబేజీ కర్రీకి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఆవాలు, జీలకర్ర, ఒక పెద్ద ఆనియన్ని కట్ చేసి పెట్టుకున్నాను. అలానే ఒక 3 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. 4 టమాటాలు, కొంచెం కరివేపాకు, ధనియాల్ని ఆయిల్ వేయకుండా ఈ కలర్ వరకు వేయించి పక్కన పెట్టుకున్నాను. అలానే ఒక 5 వెల్లుల్లి రెబ్బలు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఉప్పు, పసుపు, కారం, అంతే అండి. నేనైతే ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ధనియాల్ని ఈ విధంగా పౌడర్ చేసి పక్కన పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఈ కర్రీ తయారీ విధానాన్ని చూద్దాం. ఈ కర్రీ చేయడం కోసం ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. ఇవి చిటపటలాడిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోవాలి. వీటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్ అనేది ఈ విధంగా కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాని కొంచెం మెత్తగా మగ్గే వరకు వేపుకోవాలండి. చూడండి, టమాటా అనేది ఇలా మెత్తగా మగ్గిపోయింది. అలానే ఆయిల్ కూడా చుట్టూ బయటకు వచ్చేసింది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకును కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. కరివేపాకును కూడా ఒక్క నిమిషం ఇలా వేపుకున్న తర్వాత మనం ముందుగానే కట్ చేసి క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న క్యాబేజ్ వేసుకోవాలి. ఒక 4-5 నిమిషాల పాటు ఈ క్యాబేజీని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి.
క్యాబేజ్ అనేది ఇలా ఒక 5 నిమిషాలు వేపుకున్న తర్వాత దీనిలో ఒక 1.5 టేబుల్ స్పూన్ కారం, అలానే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. కారం అనేది ఎవరి స్పైసీకి తగ్గట్టు వాళ్ళు వేసుకోవాలండి. మాకైతే ఈ కారం సరిపోతుంది. ఇలా ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు దీన్ని ఇలా వేపుకోవాలండి. ఇప్పుడు దీనిలో ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. నేనైతే 250 ml water పోసుకున్నానండి. దానిపై మూత పెట్టుకొని కర్రీ అనేది దగ్గరగా అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలండి. మధ్యలో కర్రీపై ఒక్కసారి మూత తీసుకొని ఉప్పు కారం అనేది చెక్ చేసుకోవాలండి. అలానే కర్రీ కూడా లూజ్గానే ఉందా టైట్ అయిపోయిందో కూడా చూసుకోవాలి. నేనైతే ఈ కర్రీని ఇంకొంచెం దగ్గరగా అయ్యే వరకు ఉంచుతానండి. ప్యాన్పై మూత తీసి ఒక్కసారి కర్రీ చెక్ చేసుకుందాం. చూడండి, కర్రీ అయితే ఈ విధంగా దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకుని 2 నిమిషాల ముందు ముందుగా తయారు చేసి పెట్టుకున్న ధనియాల పొడి అలానే కొత్తిమీర వేసి కర్రీని కలబెట్టుకోవాలండి. ఇలానే ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. క్యాబేజీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ అనేది చపాతీ, పూరి, రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేయండి.